హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చేసి చూపించబోయే రెసిపీ అయితే vegitable pulav అండి. అందులోనూ కుక్కర్లో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అయినా మాకు తెలుసులేండి, vegitable pulav అంటే వెజిటబుల్ రైసే కదా, అది మాకు తెలుసు కదా అని అనకండి. ఇదైతే vegitable pulav. వెజిటబుల్ రైస్కి పులావ్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఒకసారి అయితే ఈ రెసిపీ చూశాక తప్పకుండా ట్రై చేయండి. చేసి టేస్ట్ అయితే మీరే ఖచ్చితంగా చెప్పండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు కర్డ్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని బాగా బీట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అలాగ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా, తర్వాత ఒక హాఫ్ స్పూను కారం వేసుకొని ఇవి మొత్తం మసాలాలంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొటాటో పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత వచ్చేసి క్యారెట్, బీన్స్ కూడా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకున్నాను. కుక్కర్లో కాబట్టి ఫాస్ట్గా కుక్ కూడా అయిపోతాయి. తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక twenty to thirty minutes marinate చేసుకుంటే సరిపోతుంది. టైం లేదు అనుకుంటే అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత అయితే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక రెండు చెక్క లవంగాలు, తర్వాత ఇలాచీ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం, తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక రెండు వేసుకున్నాను తుంపేసి. తర్వాత ఆనియన్ కూడా ఒకటి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఇవేం ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది ఆయిల్లో. తర్వాత ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కాడలతో సహా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రై అయిపోయాయి. పక్కన ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అయితే కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మీకు ఆయిల్ వద్దనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఇక్కడ చెక్క, లవంగాలు, ఇలాచి, తర్వాత ఒక నాలుగు మిరియాలు వేసుకున్నానండి. అలానే బిర్యానీ ఆకు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ఇక్కడ జస్ట్ నేను ఆ ఫ్లేవర్ కోసం వేసాను అంతే. తర్వాత ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, తర్వాత కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ మనము ఫ్రై చేసుకున్న మిశ్రమం అంతా మిక్సీలోకి తీసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకొని అడుగు మాడకుండా మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం అన్ని ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే అవసరం లేదు. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఇవి కూడా నూనె పైకి తేలేంత వరకు మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి నేను one and half cup rice అయితే తీసుకున్నాను. వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను. నార్మల్ రైసే తీసుకున్నానండి ఇక్కడ. తర్వాత అయితే తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా రైస్ని అంతా మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే one and half cup rice తీసుకున్నాను కాబట్టి నార్మల్గా అయితే టూ కప్స్ వేస్తాను వాటర్ నేను. కానీ ఇక్కడైతే పులావ్కి ఆల్రెడీ మనం కర్డు అలానే పుదీనా పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువ వేయకండి. నేనైతే one and half cup water వేసాను అంతే. అక్కడికి ముద్దగా ఫ్రైగా బాగా సరిపోతుంది టేస్టు. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ రైస్ అనేది మీకు మరీ ముద్దగా ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తే టూ గ్లాసెస్ వేసుకోండి సరిపోతుంది, లేదంటే వన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా వెళ్ళిపోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, పులావ్ అయితే మంచిగా స్మెల్ అయితే భలే ఉందండి. స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ఇంకా లేట్ చేయకుండా అయితే మీరు కూడా వెళ్ళి ట్రై చేసేసి కామెంట్ చేయండి. Okay, bye, thank you for watching.